హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి జాకెట్ ముక్కతో చీర ఏ విధంగా తొందరగా కట్టాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనం sareedraping అనేది ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చండి. అలంకారం అనేది ఇక్కడ ఒక జాకెట్ ముక్కను తీసుకొని ఈ విధంగా ప్లీట్స్ అనేవి కొంచెం చిన్న చిన్నవి నాలుగు వేల వెడల్పు కానీ మూడు వేల వెడల్పుతో కానీ ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. అంచులు రెండు ఒకవైపే వచ్చినా పర్వాలేదండి, లేదనుకుంటే అటు ఇటు వచ్చినా కూడా మనం అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇలాగా ఒక ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకొని అమ్మవారికి పీఠం అయితే పెట్టుకుంటాం కదా, స్టూలు. అది పెట్టిన తర్వాత దానిపైన ఒక ప్లేట్లో తమలపాకు పెట్టి పసుపు కుంకుమ వేసి పెట్టుకుంటారు, లేదంటే బియ్యం వేసి బియ్యం పైన పసుపు కుంకుమ వేసి పెడతారు. అదొక పద్ధతి. ఇలాగ ఒకటి ఉంటుంది. ఇలాగ ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని అందులో బియ్యం ఈ విధంగా వేసుకొని అమ్మవారిని తయారు చేస్తాం కదండి, అందుకని వాటర్ పోసుకోకూడదు. వాటర్ పోసుకుంటే గబుక్కుని ఏదైనా మిస్టేక్ జరిగితే మొత్తం అంతా అక్కడ పాడవుతుంది. అందుకని మనం బియ్యం పోసుకుంటే మీకు కొంచెం స్ట్రాంగ్గా బేస్ అనేది నిలబడుతుంది. తర్వాత ఒక కొబ్బరికాయని ఈ విధంగా అంటే జుట్టు ఉండేటట్టు చూసుకొని ఆ కొబ్బరికాయకి అమ్మవారి ఫేస్ని ఈ విధంగా నా దగ్గర ఉన్న చోలీలు చెంపసౌరాలతోని అమ్మవారిని ఈ విధంగా అలంకరణ చేసుకొని ముందుగా కొబ్బరికాయ మీద అయితే కట్టేసుకున్నాను అనమాట. వెనకాల ఒక స్టిక్ బేస్ అనేది పెట్టుకుంటే మన కొబ్బరికాయ కట్టడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకున్న జాకెట్ ముక్కను తీసుకొచ్చి అమ్మవారికి కొబ్బరికాయ మీద నుంచి అయితే నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇలా చేసుకుంటే పైనుంచి చాలా బాగుంటుంది. హ్యాండ్స్ లెగ్స్ పెట్టే వాళ్ళైతే మనం చెంబు దగ్గర నుంచి పెట్టుకోవచ్చు. మనం సింగిల్ చెంబు పెట్టాం కాబట్టి ఈ విధంగా అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట అమ్మవారికి శారీ లాగా. ఇక్కడ నా దగ్గర ఉన్న జ్యువెలరీతోనైతే అమ్మవారిని అందంగా అలంకరణ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ డబల్ టేప్ సాయంతో అయితే మనం అమ్మవారికి ముత్యాల దండని పెట్టుకుందాము. ఇక్కడ ఇలాగ వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా స్టిక్ చేసేసుకొని ఇక్కడ అంటే మీకు ఏ డిజైన్ అయితే పెడుతున్నారో ఆ డిజైన్కి అక్కడక్కడ అలా చిన్న చిన్న ముక్కలు పెట్టుకుంటే అమ్మవారి ఫేస్ కూడా పాడవకుండా ఉంటుంది. నేను కుందన్స్ అవన్నీ అయితే పెట్టలేదు, నేను ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి కరెంటు పోయిందండి, అందుకని మీకు లైటింగ్ అయితే తగ్గుతుంది. ఇక్కడ ఇలా నా దగ్గర ఒక ఇయర్ రింగ్ ఉంటే దాన్ని కూడా డబుల్ టేప్ సాయంతో పాపిడి బిళ్ళలాగా పెట్టుకున్నాను. అలానే నా దగ్గర ముత్యాలతోని అమ్మవారికి ఇలాగ పైన అయితే ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ లేదంటే ఒరిజినల్ ఫ్లవర్స్ కానీ ఉంటే వాటిని అయితే వేసుకొని అమ్మవారిని అందంగా అయితే ఇలా అలంకరణ చేసేసుకుంటే జస్ట్ మనకి టూ టు ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది మ్యాక్సిమం. ఇవన్నీ మనం దగ్గర పెట్టుకున్నట్టయితే శారీ పెటల్స్ అనేవి పెట్టుకోవడం చాలా సింపుల్ అండి, ఈజీగా అలా పెట్టేసుకోవచ్చు.
మీకు ఇంకా బేస్ ఎక్కువ కావాలనుకుంటే హైట్లో పెట్టుకోవాలి. ఇంకొక రకంగా నేను మళ్ళీ ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. అదేవిధంగా కలిస అలంకరణ ఎలా చేయాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's happy world. ఈ పైన అయితే నా దగ్గర ఉన్న లోటస్ ఫ్లవర్స్ని అమ్మవారికి ఇలాగా అందంగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.